మిథున అయితే ఇంక నేత్ర గురించి ఆ వీడియో చూసిన తర్వాత అంటే తను మంచి అమ్మాయి అనుకున్నాను, ఇంత ఫ్రాడ్ చేస్తుందని అనుకోలేదు అని చెప్పనని ఇంకా టీ షాప్లో ఉండే అబ్బాయి కూడా చెప్తాడు. అవును మేడం, ఈ అమ్మాయి పదే పదే మా షాపుకు కూడా వస్తుంటుంది, ఎవరో ఒకరిని తీసుకొని వచ్చి వాళ్ళతో బిల్లు కట్టించి చాలా మిస్బిహేవ్ చేస్తూ ఉంటుంది అని చెప్పనని, అందుకే నాకు ఆ అమ్మాయి అంత బాగా గుర్తుంది అని చెప్పనేటప్పటికీ ఇప్పుడు కూడా తన్ని ఇలాగే ఎవరో ఈ నాటకం ఆడిస్తున్నారు, ఇంటి దగ్గర నాతో ఎంత మంచిగా మాట్లాడి ఇంకా స్టేషన్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ రివర్స్ అయింది అని చెప్పనంటే, నేత్ర నీ పని ఇంకా అయిపోయింది నా చేతిలో అని చెప్పని ఇంకా ఆ వీడియోని అయితే తీసుకొని వెళ్ళి ఇంకా వెళ్ళాలి అని చెప్పని ఇంకా తన ఫ్రెండ్కి అలాగే అబ్బాయికి ఇద్దరికి thanks చెప్పేసి, మీరు చేసిన ఈ ఒక్క పని నా జీవితాన్ని నిలబెడుతుంది అని చెప్పానంటే, అయ్యో మేడం ఇలాంటి వాళ్ళని ఊరికనే వదలద్దు, మీరు ఏదో ఒకటి గట్టిగా యాక్షన్ తీసుకోండి అంటే తీసుకుంటాను అని చెప్పనని, తన్ని ఇంకా ఇంకెవరి జీవితంలోకి వెళ్ళనీయకుండా చేస్తాను నేనని చెప్పనని ఇంకా మిథున అయితే ఇంకా నేత్ర గురించి మొత్తం ఇంకా స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తుంది. వెళ్ళి ఫస్ట్ దేవాతోనే మాట్లాడుతుంది. దేవా నిన్ను నిర్దోషిగా నేను బయటకు తీసుకొని వెళ్తాను అన్న మాటనైతే నేను నిజం చేసుకుంటాను అని చెప్పి అనేటప్పటికీ దేవా అయితే మాత్రం చాలా బాధపడతాడు మిథున విషయంలో. నేను నీ మీద ఎంత ద్వేషం చూపించినా నువ్వు నా మీద అంతకంటే రెట్టింపు ప్రేమను చూపిస్తున్నావు మిథున, కానీ నా అంతట నేనే నేను దూరం చేసుకుంటున్నాను, నీలాంటి భార్య ఎవ్వరికీ దొరకదేమో, ఎందుకంటే ఒక భర్త తప్పు చేశాడు అని చెప్పనంటే మామూలుగా నమ్ముతారేమో, కానీ నువ్వు మాత్రం నా దేవ తప్పు చేయడు అని చెప్పని నమ్ముతున్నావు, నా కన్న వాళ్ళు కూడా నన్ను నమ్ముతారు, కానీ నువ్వు మాత్రం నేను తప్పు చేశానంటే మాత్రం నువ్వు నమ్మవు అని ఇంకా తన మనసులో తను అనుకుంటూ ఉంటే ఇంకా మిథున అయితే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఆ అమ్మాయి ఫ్రాడ్ గురించి బయట పెడితే దేవా విడిచిపెడతారు, అప్పుడు నా భర్త తప్పు చేయలేదని చెప్పనని అంటారు అని చెప్పని చాలా సంతోషపడి ఇంకా దేవా దగ్గరకు కూడా వచ్చి చెప్తుందనమాట. నువ్వు ఏ తప్పు చేయలేదని చెప్పన్న నా మాటే నిజమైంది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా ఈ లోపల ఎస్ఐ అయితే వచ్చి మళ్ళీ ఎందుకు వచ్చావు అంటే, మీరు ఏదో ఒక అమ్మాయి మాట విని తను తప్పు చేశాడా లేదా అని లేకుండా తనని తీసుకొచ్చి జైల్లో వేశారు, మీకు ఆ అమ్మాయి గురించి అసలు నిజం మొత్తం సాక్ష్యాలు తీసుకొచ్చాను అని చెప్పనని అంటుంది. నువ్వు ఏం సాక్ష్యాలు తీసుకొచ్చావు? ఈ ఐడెంటిటీ కార్డులు పెద్ద సాక్ష్యమా? ఇలాంటివి 100 పుట్టించగలుగుతా నేను కూడా. ఆ అమ్మాయి చేసిందని చెప్పని ఎలా అంటావు? ఏమో ఆ అమ్మాయి పేరు మీద నువ్వు చేసి ఐడెంటిటీ కార్డులు ఇలా పెడుతున్నావేమో అని చెప్పనంటే, అవును అంత దాకా మీరు వస్తారని తెలిసే ఇప్పుడు ఇంకా ఇంకో సాక్ష్యం కూడా తీసుకొచ్చున్నానని చెప్పనని ఇంకా ఫోన్లో ఉండే వీడియోనైతే ఇంకా ఎస్ఐకి చూపిస్తుంది. చూపించిన తర్వాత ఇదేనా మీరు ఆ అమ్మాయి రేప్ చేశారని చెప్పనని, ఇలాగ ఎంతో మందిని రేప్ చేశాడు అని చెప్పనని ఇలా కేసుల్లో ఇరికిచ్చి డబ్బు సంపాదించడం ఆ అమ్మాయికి అదొక సరదా అయిపోయింది, చూసారా మీరు కూడా అని చెప్పనని ఇంకా ఆ వీడియోని అయితే ఓపెన్ చేసి ఇంకా ఆ ఎస్ఐకి చూపిస్తుంది. ఆ ఎస్ఐ అయితే మాత్రం ఇంకా ఆ వీడియోలో అప్పటిదాకా తన నోరు లేసిన ఎస్ఐ ఇంకా ఆ వీడియో చూడంగానే ఇంకా నోరు మూసుకున్నంత పని అయిపోతుంది. ఇంకా తన ఆ వీడియో చూసిన తర్వాత ఏంది ఇది కూడా ఒక ఫేక్ అంటే ఫేక్ అని చెప్పి నువ్వు అనేదానికి లేదు, ఎందుకంటే అది ఒక సంవత్సరం ముందట ఒక మినిస్టర్ గారు కొడుకును ఆ విధంగా చేసి తను ఇరికిచ్చింది.
వాళ్ళు తన మీద రివర్స్ కంప్లైంట్ పెట్టి తనని పోలీసులు అరెస్ట్ చేశారు, అది నీకు అర్థం కావటం లేదని చెప్పానంటే ఇంకా దేవాని అయితే ఇంక విడిచిపెడతాను, ఆ అమ్మాయి గురించి మొత్తం ఎంక్వైరీ చేస్తాను, తప్పుడు కేసు అని చెప్పి పెట్టినందుకు అని చెప్పని ఇంకా నేను ఎవరో తెలుసు కదా, తెలిసి కూడా నువ్వు కావాలని చెప్పని మా ఆయన నన్ను చూడనీయకుండా ఇన్నంత చేశావు, కానీ నిజం ఎప్పుడు నిర్ధారణ కాకుండా పోదు కదా, ఇంత తొందరగా నాకు అమ్మాయి గురించి తెలుస్తుందని చెప్పని అనుకోలేదు అని చెప్పని ఇంకా ఆ వీడియోలో అయితే చూసిన తర్వాత ఇంకా ఎస్ఐ అయితే దేవాన్ని విడిచిపెట్టండి అని చెప్పని ఇంకా కానిస్టేబుల్ చెప్తాడు. ఇంకా దేవా బయట వచ్చిన తర్వాత ఇంకా మిథున అయితే ఇంకా దేవాన్ని హక్ చేసుకొని, నువ్వు నన్ను ఎంత దూరం చేసుకోవాలనుకున్నా నేను అంత దగ్గరకు నీకుంటాను దేవా, మన ఇద్దరు బంధం పార్వతీ పరమేశ్వర్లు వేసిన బంధం ఇది, దీన్ని ఎవ్వరూ వేరు చేయలేరు, అటు మా నాన్న కానీ ఇటు మీ ఎవరైనా సరే మన ఇద్దరిని వేరు చేయాలంటే అది నా ప్రాణం ఉన్నంత వరకు జరగదు అని చెప్పానంటే ఇంకా మిథున మాట్లాడే మాటలకి దేవ అయితే తన మీద ప్రేమ చూపించాలనుకున్నా కానీ హర్షవర్ధన్ చెప్పిన మాటలు మళ్ళీ గుర్తు తెచ్చుకొని నేను నీ లైఫ్లో ఉంటే నీకు మీ నాన్న దూరం అవుతాడు మిథున అని చెప్పి నేను బాధపడుతూ ఇంకా మళ్ళీ మిథునని పక్కకు నెట్టేసి ఇంకా నేరుగా ఇంటికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇంకా శారదమ్మకి ఇచ్చిన మాట ప్రకారం మిథున అయితే దేవాన్ని తీసుకొచ్చి తన దగ్గర పెడతాది అని చెప్పి అన్న మాట అయితే తను నిజం చేసుకుంటుంది. ఇంకా దేవాన్ని చూడంగానే శారదమ్మ అయితే చాలా సంతోషంగా ఉంటుంది.